హాయ్ అండి, నమస్తే. నేను మీ ఏజెంట్ శ్రీనివాస్. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 14 ఎకరాల కొబ్బరి కోకో తోట అండి. ఈ ప్రాపర్టీ యొక్క అడ్రస్ వచ్చేసి నల్లజర్ల మండలం అండి. మన ఆంధ్రప్రదేశ్లో వెస్ట్ గోదావరి డిస్టిక్లో నల్లజర్ల మండలం. నల్లజర్ల నుంచి ఒక మనకి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే తార్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ 1 కిలోమీటర్ డిస్టెన్స్ కూడా మనకి పొంత రోడ్డు ఉంటుంది, లారీలు వెళ్ళే పొంత ఉంటుంది. మనకి ట్రాన్స్పోర్ట్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఈ ప్రాపర్టీలోకి వెళ్ళడానికి మనకి 3 దారులు ఉన్నాయండి. 3 దారులు కూడా కారు వెళ్ళే దారి ఉంది. అలాగే ట్రాన్స్పోర్ట్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. నీటి సదుపాయంకి వచ్చేసి ఈ ప్రాపర్టీలో మనకి 2 మోటార్లు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి 4 అంగుళాలు మోటరు, 4 ఇంచెస్ మోటరు. ఒకటి వచ్చేసి 2 ఇంచెస్ మోటార్ అండి. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. పైజలే 120 130లో తోడద్దండి మోటరు. ఈ ప్రాపర్టీ యొక్క కాస్ట్ వచ్చేసి 55 లక్షలు ఫైనల్ రేట్ చెప్తున్నారంట రైతు. మనకు ఒకవేళ నచ్చితే కనుక ఏమన్నా కూర్చుంటే ఏమన్నా 1 లక్ష వరకు తగ్గే ఛాన్సెస్ మేబీ ఉండొచ్చు. ఈ ప్రాపర్టీని ప్రస్తుతానికి లీజుకి ఇచ్చారండి రైతు, ఆయన చేసుకోవట్లేదు. లీజు వచ్చేసి 1,20,000 ఇస్తున్నారండి పర్ ఎకర్ 1 ఇయర్కి. ఈ ప్రాపర్టీ యొక్క సాయిల్ క్వాలిటీ వచ్చేసి ఎర్రమట్టి నేల అండి. మనకు తోటలకి బాగా అనువైన నేల. ఈ ప్రాపర్టీ గురించి ఏదైనా మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. Thanks for watching.